V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఒక్కసారి ఈ విజువల్ చూడండి. పొద్దు పొద్దున తెల్లవారుజామున ఈరోజు ఎనిమిది గంటల ప్రాంతంలో ఒక ఇంట్లో జరిగినటువంటి దాడి, అది కూడా కీసర అంటే హైదరాబాద్ కీసరలో జరిగినటువంటి ఈ సంఘటన ఒక్కసారి ఆ చుట్టుపక్కల వాళ్ళనే కాదు, పూర్తిగా ఈ వార్త ప్రస్తుతం ఇంటర్నెట్నే షేక్ చేస్తున్నటువంటి వార్త. ఎందుకంటే ఇది మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో నర్సంపల్లిలో జరిగింది ఈ ఘటన. ప్రవీణ్ అట్లాగే శ్వేత వీళ్ళు కొన్నాళ్ళుగా ప్రేమించుకున్నారు. ఆ తర్వాత నాలుగు నెలల కిందట అంటే ఇటు ప్రవీణ్ పేరెంట్స్ కానీ అటు శ్వేత పేరెంట్స్ కానీ ఇష్టం లేదు వీళ్ళిద్దరు పెళ్లి చేసుకోవడం కాబట్టి ఎవరికి అంటే ఇంట్లో చెప్పినా వాళ్ళు ఒప్పుకోలేదు. ఆ తర్వాత వీళ్ళు డిసైడ్ చేసుకున్నది ఏంటి అంటే ఖచ్చితంగా మనమైతే మ్యారేజ్ చేసుకుందాము అని. నాలుగు నెలల క్రితం మ్యారేజ్ అయితే చేసుకున్నారు వీళ్ళిద్దరూ. అయితే శ్వేత పేరెంట్స్ అంటే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ససేమిరా అన్నారు, ఒప్పుకోలేదు. అబ్బాయి మాకు నచ్చలేదు, ఆ అబ్బాయి నిన్ను సరిగ్గా చూడడు, మంచివాడు కాదు, ఇట్లా జనరల్లీ ఏ పేరెంట్ అయినా అమ్మాయి మంచి కో కోరు ఇవన్నీ కూడా చెప్తుంటారు. అందులో భాగంగానే ఈ శ్వేత వాళ్ళ అమ్మా నాన్నలు కూడా అదే చెప్పిండ్రు. సో అమ్మాయి బంధువులకు మాత్రం అసలే ఇష్టం లేదు. ఇంకా చేసేదేం లేక ఇప్పుడు ప్రవీణ్ ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నారో అబ్బాయి తల్లిదండ్రులు మాత్రం ఇంట్లోకి రానిచ్చారు. వీళ్ళిద్దరు కూడా అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు. నాలుగు నెలలు అవుతోంది. పెళ్లి చేసుకున్న తర్వాత కూడా శ్వేత పేరెంట్స్ చాలా టైమ్స్ ఆ అమ్మాయిని నువ్వు ఇంటికి వస్తావా లేదా, మీ ఇద్దరిని చంపేయమంటావా, మాకు ఇష్టం లేకుండా మమ్మల్ని ఎదిరించి నువ్వెట్లా మ్యారేజ్ చేసుకుంటావు, నువ్వెట్లా బాగుపడతావు, నువ్వెట్లా మంచిగా ఉంటావు, మా కళ్ళ ముందటనే మీ ఇద్దరు ఎలా తిరుగుతారు అనేటువంటిది చాలా టైమ్స్ బెదిరింపు కూడా చేశారట శ్వేత పేరెంట్స్. అయితే వీళ్ళిద్దరూ మ్యారేజ్ అయిన తర్వాత ప్రవీణ్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళని ఎప్పుడు దొరుకుతారా, ఎప్పుడు ఈ శ్వేత వాళ్ళని అంటే శ్వేత వాళ్ళ అమ్మా నాన్న అట్లాగే వాళ్ళ బంధువులందరూ కూడా ఆ అమ్మాయిని ఎప్పుడు ఇంటికి తీసుకువెళ్దామా అని పూర్తి స్థాయిలో వాళ్ళు వెయిట్ చేసిండ్రు. ఆ తర్వాత ఈరోజు పొద్దున వాళ్ళ ఇంటి అంటే ఈ ప్రవీణ్ వాళ్ళ సీసీ కెమెరాలో స్పష్టంగా కనిపిస్తోంది, లేడీస్ కూడా ఉన్నారు అందులో, అమ్మాయి అమ్మా నాన్న అట్లాగే మిగతా బంధువులు కూడా ఉన్నట్టున్నారు. వాళ్ళు ప్లాన్ ప్రకారం కర్రలు అట్లాగే కారం కారం తీసుకున్నారు. కా కారం తీసుకువెళ్ళి డోరు కొట్టి వాళ్ళు డోర్ తీయగానే పూర్తిగా వాళ్ళ కళ్ళల్లో కారం కొట్టి శ్వేతని వాళ్ళ బంధువులు ఎట్లా లాక్కెళ్తున్నారో మనం స్పష్టంగా చూడొచ్చు. గట్టి గట్టిగా ఆమె కేకలు పెడుతోంది. కారం జల్లారు కాబట్టి వాళ్ళ కళ్ళు కనబడట్లేదు. అయినా సరే వాళ్ళ మీద పిడిగుద్దులతో దాడి చేస్తున్నారు శ్వేత బంధువులు. అట్లాగే అమ్మాయిని లాక్కెళ్ళి బలవంతంగా ఆ కారులో కూర్చోబెడుతున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. సో కుమార్తెను బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు అని శ్వేత పేరెంట్స్ అయితే ఆరోపిస్తున్నారు. తన కుమార్తె ఇష్టం లేని పెళ్లి చేసుకుంది, పెళ్లి కొడుకు ఇంటిపై మేమే దాడి చేశామంటూ కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఆ ఫ్యామిలీని తీసుకొచ్చి పోలీసులు ఇంట్రాగేషన్ చేస్తే కూడా మా అమ్మాయికి ఇష్టం లేదు, ఆ అబ్బాయే బలవంతంగా మ్యారేజ్ చేసుకున్నాడు, అందుకని మా అమ్మాయిని మేము తెచ్చేసుకున్నాం, అసలు కేసు ఏంటి అని అమ్మాయి తరఫు బంధువులు అడుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ఒక్కసారిగా అక్కడ ఒక కలకలం అయితే క్రియేట్ అయింది. ఎందుకంటే ఎనిమిది గంటల ప్రాంతం, తెల్లవారుజామున అప్పుడే లేచి ఉంటారు, కొంతమంది లేట్ మార్నింగ్స్ కూడా లేచి ఉంటారు కాబట్టి ఆ తెల్లవారి డోర్ తీయగానే వీళ్ళు ఎప్పుడెప్పుడు డోర్ తీస్తారా, ఎప్పుడెప్పుడు ఈ శ్వేతను తీసుకొని వెళ్దామా అన్న ప్లాన్తోనే పూర్తిగా వాళ్ళతోని కర్రలు తెచ్చుకున్నారు, అట్లాగే కారం తెచ్చుకున్నారు. ఈ జస్ట్ డోర్ ఓపెన్ అయిందో లేదో లోపలికి వెళ్ళిండ్రు బంధువులందరూ. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరి మీద పూర్తిగా కారం జల్లిండ్రు. అంటే ప్రవీణ్ ప్రవీణ్ వాళ్ళ అమ్మ కనిపిస్తోంది అంతే. సో ఆమెను చూడొచ్చు. ఆ అమ్మాయిని లాక్కెళ్తుంటే కూడా ఆ ఆపే ప్రయత్నం చేస్తోంది, కానీ ఆమె కళ్ళల్లో కూడా కారం కొట్టిండ్రు. అట్లాగే కర్రతోని కూడా ఆమె మీద దాడి చేసిన దృశ్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ తర్వాత గేట్ వరకు వెళ్ళిన తర్వాత కింద పడిపోతుంది, కారానికి కళ్ళు మండుతున్నాయి. ఆ తర్వాత ఆమె మీద దాడి కూడా చేశారు కాబట్టి ఆమె రోదిస్తున్న పరిస్థితి, గట్టి గట్టిగా కేకలేస్తున్న పరిస్థితి అయితే కనిపించింది. ఒక్కసారి మనం జనరల్లీ ఇట్లాంటివన్నీ కూడా సినిమాలలో చూస్తూ ఉంటాం, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే ఇన్సిడెంట్స్ అట్లాగే ఉంటాయి కాబట్టి అదే లాగా కనిపిస్తోంది స్పష్టంగా. సో పెళ్లి కొడుకు ఫిర్యాదు చేసిండు ఇప్పుడు, మా అంటే నేను పెళ్లి చేసుకున్నటువంటి భార్య వాళ్ళ కుటుంబ సభ్యులు మా భార్యని కిడ్నాప్ చేసిర్రు, కేసు నమోదు చేయండి అని కీసర పోలీస్ స్టేషన్లో కేసు అయితే నమోదైంది. ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియా పూర్తిగా ఈ ఈ వీడియోనే వైరల్ అవుతోంది. చాలామంది కామెంట్లు పెడుతున్నారు. అంటే ఈ కామెంట్లు కూడా పెద్ద విచిత్రమేం కాదు నిజం చెప్పాలంటే కూడా. అమ్మాయి పేరెంట్స్ నిజంగా గ్రేట్, డేర్ చేసి ఇంట్లోకి వెళ్ళి దాడి చేసి మరీ అమ్మాయిని కారులో తీసుకువెళ్లారు, వాళ్ళకు హ్యాట్స్ ఆఫ్ అని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఇట్లాంటి అమ్మాయిల వల్లే తల్లిదండ్రులకు గౌరవం లేకుండా పోతోంది అని ఇంకొకరు కామెంట్ చేస్తున్నారు. వాళ్ళ తప్పేంటి అని ఇంకొకరు కామెంట్ చేస్తున్నారు. అసలు ఇదంతా జరగడానికి రీజన్ ఏంటి అన్నప్పుడు అబ్బాయికి ఆస్తి తక్కువ ఉంది, అమ్మాయికేమో ఎక్కువ ఉంది, కాబట్టి బీదోడిని నువ్వు పైసలున్నామని ఎట్లా పెళ్లి చేసుకుంటావు అనేది ఒకటి. ప్లస్ వీళ్ళిద్దరి కులాలు వేరా మరి ఒకటేనా అదైతే క్లారిటీ రావాల్సి ఉంది. కానీ ఇప్పుడు మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్లో వీళ్ళిద్దరు అంటే బంధువుల వల్ల అంటే వీళ్ళ వైఫ్ వాళ్ళ అంటే పేరెంట్స్ మీద అయితే కేసు అయితే ఫైల్ అయింది. మరి చూడాలి ఇప్పుడు ఎవరైతే ఈ అమ్మాయి వాళ్ళ అన్న ఉంటాడో అతన్ని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టినట్టుగా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో ఆయనని ఇంట్రాగేషన్ చేసి అసలు ఏం జరిగింది, ఏంటి, ఏమైంది అని పూర్తి స్థాయిలో ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. స్పష్టంగా ఇప్పుడు సీసీ కెమెరా ఫుటేజ్ కూడా ఉంది కాబట్టి, దాడి చేసిన దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి వీళ్ళ మీద కేసు అయితే డెఫినెట్లీ ఫైల్ అవుతుంది. అట్లాగే అమ్మాయిని అబ్బాయిని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి వాళ్ళ అభిప్రాయాన్ని కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే ఇది ఫస్ట్ టైం కూడా కాదు, ఇది నాలుగోసారి అంటే పోలీస్ స్టేషన్లో నాలుగోసారి ఫిర్యాదు చేశాడు. ఇప్పుడు ఈ ఎవరైతే శ్వేత ఉన్నదో శ్వేత వాళ్ళ హస్బెండ్ ప్రవీణ్ ఇది నాలుగోసారి అంటే బెదిరిస్తున్నారు, మా వైఫ్ని కొడతామంటున్నారు, చంపుతామంటున్నారు, కొంచెం చూడండి సార్, వాళ్ళతోని పిలిపించి మాట్లాడండి సార్ అని మూడు నాలుగు సార్లు ఆల్రెడీ ప్రవీణ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేసిండు. కాబట్టి ఇప్పుడైతే ఏకంగా ఈ శ్వేతనే తీసుకొని వెళ్ళిపోయాడు కాబట్టి ఇప్పుడు పోలీసులు ఎలాంటి కేసు ఫైల్ చేయబోతున్నారు, అట్లాగే ఈ సీసీ ఫుటేజ్ ఉంది కాబట్టి మరి ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు ఏంటి అనేది చూడాల్సిందే. బట్ ఈ ఇష్యూ ఇప్పుడు కీసర కాదు అంటే మేడ్చల్ డిస్ట్రిక్ట్లో ఒక కలకలం అయితే క్రియేట్ చేసినటువంటి సంఘటన.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.